నేను నీ ప్రార్థన వినకపోవడానికి నా చెవులు మందమెక్కలేదు, నేను నిన్ను ఆశీర్వదించకపోవడానికి నా హస్తము కురుచకాలేదు. మరి నీకు నాకు మధ్యలో ఒక గోడ ఉంది, అదే పాపం అనే గోడ అంటాడు. పాపం అంటే ఏమిటి? మనుషుల దృష్టిలో పాపం వేరు, దేవుని దృష్టిలో పాపం వేరు. దేవుని దృష్టిలో పాపము అహంకారమైన మనసు కంటే మరి ఘోరమైన పాపం ఇంకొకటి ఉండదు. అహంకారం, గర్వం, అర్థమవుతుంది. లూసిఫర్కి ఏమొచ్చింది ఫస్ట్ చెప్పండి? గర్వం. అందులో నుండే ప్రతి పాపం వస్తుంది. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, అది దీనత్వం. దేవుని సన్నిధిలో నేనున్నాను, ఆయన కన్నులు ఎదుట నుంచి ఎక్కడికి వెళ్ళగలను? దావీదు అదే అంటాడు, ప్రభువా నిన్ను ఆకాశమునికి ఎక్కితే నువ్వు అక్కడున్నావు, నేను భూమి మీద ఉన్నా, సముద్రములో ఉన్నా, బూదిగంతముల వరకు నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ నువ్వు ఉన్నావు. నేను నిలుచుండట, నేను కూర్చుండుట నువ్వు ఎరిగే ఉన్నావు. నా నాలుక మీదకి, నా నోట్లోకి మాట రాకమునిపే నీకు తెలుసు. అసలు ఒక్క మాటతో చెప్పాలంటే నేను పుట్టి ఒక దినమందైనను గడవక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితమై ఉన్నాయని తేల్చేశాడు. అంటే దేవుడు ఎంత మంచివాడు, ఎంత ఎరిగినటువంటి వాడు కనుక ఆయన సన్నిధిలో మనం దీన మనసు కలిగి బ్రతుకుదాం. ఓకే, అందుకని మన పాపాన్ని ఏదన్నా ఉంటే దాన్ని ప్రభువా మనకి సహజంగా ఇప్పుడు లేదు, కానీ ఒకప్పుడు ఇంట్లోకి రావాలంటే ఇంటి ముందుకు వెళ్ళి ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేవాళ్ళు. ప్రత్యక్ష గుడారంలోనికి యాజకులు ప్రవేశించాలంటే అక్కడ ఇత్తడి గంగాళం ఉంటుంది. ఆ గంగాళంలో వారి కాళ్ళు చేతులు శుభ్రపరుచుకొని లోపలికి వెళ్ళాలి. ఆ గంగాళం ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యం. అందుకని ఆ ప్రభు వెలుపుటే ఉంటారు, మందిరపు వెలుపుటే ఉన్నట్లు కాళ్ళు ముఖం కడుక్కోవడానికి, చేతులు కడుక్కోవడానికి, స్నానం చేయడానికి కాదు. స్నానం మనం చేసాం, పునర్జన్మ సంబంధమైన స్నానాన్ని చేసాం. మరి ఇప్పుడు ఏం చేయాలంటే కాళ్ళు ముఖం కడుక్కుంటాం. అలాగే చిన్న చిన్న పొరపాట్లు ఒప్పుకొని దేవుడి చేసిన మేలులు అన్నిటికంటే గొప్ప మేలు ఏమిటంటే ఆయన చేసిన ప్రాణ త్యాగం ఉందే, దానికి ప్రతి క్షణం కృతజ్ఞతలు చెప్పాలి. ఆ త్యాగం దేనికి సూచనగా ఉందంటే మన మీద అపరిమితమైన ప్రేమ ఆ సిలువ త్యాగంలో కనిపిస్తుంది. అందుకని దానికి కృతజ్ఞతలు చెప్పాలి. ఇంకా మీకు ఏదైనా మేలులు చేస్తే దానికి చెప్పాలి.